ఈరోజు మీకు కూడా చెప్తున్నాను, దేవుని బట్టి నువ్వు వేసిన అడుగు దేవుడు ఎరిగే ఉన్నాడు. నువ్వు మొదలుపెట్టింది ఎవరిని బట్టి మొదలుపెట్టావు? నీ విశ్వాసయాత్ర ఆయనను బట్టే. ఎదురవుతున్న ఎన్నో ఆటుపోట్లు, ఎదురవుతున్న ఎన్నో శోధనలు, లెగుస్తున్నాయి సాతాను లేపే సుడిగాళ్ళు, పెనుగాలులు, అవన్నీ ఎన్ని లేచినా అన్నిటిని అణిచేసి నీ చేయి పట్టుకొని ఆయన నిన్ను నడిపిస్తూ వస్తున్నాడు. ఎంత మంచి విషయం అండి అది. ఎందుకు రాయించాడు గ్రంథంలో తెలుసా? నా మాట విని ఒకడు తన యాత్ర మొదలు పెడితే గమ్యం చేర్చే బాధ్యత నాది. ఇక డౌట్ అవసరంలా. ఈ ఒక్క మాట మీద కళ్ళు మూసుకొని బతకొచ్చన్నంత అంత స్పష్టంగా మనం గ్రహించవచ్చు.